హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక ఆకు స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక చెట్టుకు చాలా ఆకులు ఉంటాయి. అందులో ఒక ఆకు కోరుకుందన్నమాట. చాలా గాలి వస్తుంది, తండ్రి ఈ గాలిని ఆపేసి నేను ఈ చెట్టును వీడకూడదు, ఈ చెట్టుతోటే ఉండాలి నేను అని చెప్పేసి దండం పెట్టుకుంటుంది అన్నమాట. అంతలోనే ఆ గాలి బాగా విపరీతంగా పెరిగిపోయి ఆ ఆకు రాలి ఆ ఆకాశాన్ని అంటిందన్నమాట. ఆకాశం దగ్గరికి పోయి కిందున్న అందాలను చూసి, తండ్రి ఈ గాలిని ఇట్లనే శాశ్వతంగా ఉంచు, నేను ఇక్కడే పైనే ఉంటా, ఈ భూలోకంలో ఉన్న అందాలన్నీ చూస్తూ అని చెప్పేసి మళ్ళీ కోరుకుందన్నమాట. అప్పుడు వెంటనే గాలి ఆగిపోయి మళ్ళీ వచ్చి కింద నేల మీద పడిపోయింది. కనీసం ఈ నేల మీద అయినా ఉంచు తండ్రి అని చెప్పేసి ఆకు కోరుకుందన్నమాట. అంతలోనే ఒక అబ్బాయి వాళ్ళ మేడం పుట్టినరోజు అని చెప్పేసి మా మేడంకి ఎలాంటి గిఫ్ట్ ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతుందో అని ఆలోచించుకుంటూ వస్తుందన్నట్టు దారింట. వస్తుంటే ఈ ఆకును చూశాడు. ఈ ఆకును చూసి ఆకును తీసి ఆకు మీద శ్రీరామ అని రాసి వాళ్ళ మేడంకు గిఫ్ట్ ఇచ్చిండు. గిఫ్ట్ ఇస్తే వాళ్ళ మేడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ ఆకును తీసుకెళ్ళి దేవుడి పాదాల దగ్గర పెట్టింది. చూసారా ఫ్రెండ్స్, ఆకు దేవుణ్ణి ప్రార్థిస్తే ఆకుకు ఎంత మంచి వరాన్ని ఇచ్చిందో. డైరెక్ట్ దేవుడి పాదాల దగ్గరికి ఆకు చేరింది. ఓకే ఫ్రెండ్స్, ఇంతే నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.